రాజంపేట మున్సిపాలిటీ ఏరియాలోని బోయపాలెం వాసులు వైయస్సార్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి మున్సిపాలిటీ మాజీ చైర్మన్ మల్లెల శ్రీవాణి ఆధ్వర్యంలో నలభై కుటుంబాలు చేరిక. శుక్రవారం సాయంత్రం రాజంపేట నియోజకవర్గం రాజంపేట మున్సిపాలిటీ ఏరియాలోని బోయపాలెంలో వైయస్సార్ పార్టీ నుండి నలభై కుటుంబాలు రాజంపేట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం సమక్షంలో రాజంపేట మున్సిపాలిటీ మాజీ చైర్మన్ మల్లెల శ్రీవాణి, మల్లెల సురేంద్ర, మల్లెల సుబ్బరాయుడుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మండ్ల శంకరయ్య, మండ్ల కన్నయ్య, మేనిగ రమణ, మేకల కృష్ణమూర్తి, మేకల మణికుమార్, మేకల నరేష్, ఆలం వెంకట సుబ్బయ్య, కాకర్ల వినోద్ కుమార్, నల్లబోతుల నరహరి, జంపాల వినోద్ కుమార్, భోగ్యం మహేష్ బాబు, దీపూరి హరిప్రసాద్, మేకల బ్రహ్మయ్య, మేకల సాయి ప్రసాద్, ఆలం వెంకట్ కుమార్, మండ్లరెడ్డి మల్లికార్జున, మేనిగ సుబ్బయ్య, నల్లబోతుల వెంకటేష్, పోట్లదుర్తి రాజశేఖర్, పోట్లదుర్తి శివసాయి, మల్లచంద్ర, సాకే విజయ్ కుమార్, కుప్పి బాలాజీ, దేవరపల్లి సునీల్ వైభవ్, మేకల చంద్రశేఖర్, మేకల బద్రీనాథ్, మేకల ప్రేమ్ కుమార్, నల్లబోతుల విష్ణువర్ధన్ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు.